యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు నేను కలకత్తా డాక్టర్ మర్డర్ కేసు గురించి మాట్లాడుతున్నాను. నిజానికి ఈ కేసులో ఈ ఇష్యూలో చాలా అంశాలు అంతర్గతంగా ఉన్నాయండి. ముందుగా అందరూ భావించింది ఏంటంటే, ఎవరో ఒక అతను రేప్ చేశాడు, చంపేశాడు, ఆమె రెస్ట్ తీసుకుంటున్న సమయంలో అని మాత్రమే తెలిసింది. అయితే ఆ తరువాత ఆ అమ్మాయి యొక్క హత్య ఏ విధంగా ఉంది అంటే, మెడ ఎముకలు విరిగిపోయి, కాళ్ళు 90 డిగ్రీస్ యాంగిల్ ఇదయ్యి బ్రేక్ అయ్యి అలా ఉండేటప్పటికీ అత్యంత ఘోరమైనటువంటి మర్డర్ ఇది, ఎవడో ఒక సైకో చేశాడు అని అనుకున్నారు. ఆ తర్వాత రకరకాలైనటువంటి మాటలు, పదాలు, అంటే రకరకాలైనటువంటి వార్తల్ని మనం విన్నాం. 10 మంది కలిసి చేశారు, స్పెర్మ్ వచ్చి 151 గ్రామ్స్ ఆఫ్ స్పెర్మ్ ఉండింది బాడీలోని, ఇట్లా రకరకాలుగా ఇన్సిడెంట్స్ గురించి బయటికి రావడం జరిగింది. కానీ ఆ తర్వాత నెమ్మదిగా వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు ఏమిటి అంటే, అతను ఎవరైతే ఉన్నాడో చంపిన అతను సంజయ్ రాయ్, చంపిన అతను కాదండి, అసలు ఎలా జరిగింది ఈ దీని విషయం అనేది మనం కూలంకుషంగా మాట్లాడుకుంటే, అక్కడ మెడికల్ కాలేజీలో ఈ అమ్మాయి ఒక పీజీ ట్రైనీ డాక్టర్. ఈమెను మెడికల్ కాలేజీలో రకరకాలైనటువంటి వాటిని ఏమంటారంటే మాఫియా నడుస్తుంది అక్కడ. ఈ ప్రాక్టికల్స్లో పాస్ చేయటానికి కూడా అక్కడ వాళ్ళు మనీ అడిగారని, ఆ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆయన మనీ అడగడం, నన్ను కూడా మనీ అడిగారు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ అమ్మాయి ఏదైతే ఇది జరిగిందో, అంటే అమ్మాయి డ్యూటీ అయిపోయిన తర్వాత ఒక 8 మంది, నలుగురు లేడీ డాక్టర్స్, నలుగురు జెంట్ డాక్టర్స్, అంటే ఈ అమ్మాయితో పాటు ఉండే క్లాస్మేట్స్ ప్లస్ ఈ అమ్మాయి కలిసి ఒక డిస్కషన్ అనేది జరిగిందండి అక్కడ. ఆ డిస్కషన్లో ఏమని ఉండింది అంటే, ఆ డిస్కషన్ సారాంశం ఏమిటి అంటే, ఈమెని కూడా ఈ థీరీ, ఈ ప్రాక్టికల్ క్లాసెస్కి ఇంత మనీ కట్టాలి, ఆ మనీ కడితేనే పాస్ చేయిస్తాము అని ప్రిన్సిపల్ అడిగించినట్టుగా ఈ అమ్మాయి ఏంటంటే దాని మీద, ఆ విషయం మీద కొంచెం ఆవేశంగా మాట్లాడి, ఇలా జరుగుతుంది, ఎందుకు కట్టాలి, దీని గురించి నేను హయ్యర్ అథారిటీస్కి చెప్తాను అని అనగానే, అప్పుడు ఈ 8 మెంబర్స్ అంటే నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు, ఈ అమ్మాయి ఎక్సెప్ట్, ఈ అమ్మాయి కాకుండా మిగిలిన 8 మంది ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి యాంటీగా మాట్లాడడం జరిగింది ఫస్ట్.
ఆ యాంటీగా మాట్లాడడం జరిగింది. అయితే ఇంతకు ముందుకే ఈ అమ్మాయికి జరిగింది ఏంటంటే, అప్పుడే ఈ అమ్మాయి మాట్లాడిన మాటల్లో ఈ అమ్మాయి నోరు జారిన ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ అవయవాల యొక్క స్మగ్లింగ్ కూడా జరుగుతోంది, ఈ మెడికల్ మాఫియా విపరీతంగా నడుస్తుంది, ఈ విషయాన్ని గురించి నేను హయ్యర్ అథారిటీస్కి కంపల్సరీ తెలియచేస్తాను అన్న విషయాన్ని ఈ అమ్మాయి ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు ఆ నలుగురు మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని దారుణంగా కొట్టి, అంటే మెడ విరిగిపోయేలాగా కొట్టేసేసి, ఇది అప్పటికి ఆ అమ్మాయి చనిపోలేదు, ఆ మెడ విరిగిపోయేలాగా కొట్టేసేసి అక్కడ ఈ విపరీతంగా కొట్టడంతో ఆ అమ్మాయి అక్కడికక్కడే ఫెయింట్ అయి పడిపోవడం జరిగింది. ఆ జరిగిన తర్వాత వీళ్ళు కిందకి వెళ్ళిపోయి లిక్కర్ తీసుకోవడం కూడా జరిగింది. అంటే ఇది 4th ఫ్లోర్లో జరిగినటువంటి సంఘటన. ఆ మిగిలిన లేడీస్ అయితే వాళ్ళు కూడా ఉన్నట్టుగా అక్కడ ఆధారాలు ఏవో దొరికినాయి అని అంటున్నారు. అది ఎంతవరకు అంటే 8 మంది అక్కడ ఉన్నట్టుగా ఆధారాలు దొరికినాయి అని అంటున్నారు. ఇవన్నీ అయితే ఇప్పట్లో ఇప్పుడే బయటికి రాలేదు, పక్కన పెట్టేస్తే. ఆ తరువాత ఏం చేశారంటే ఆ మొత్తం క్లీన్ చేయటానికి అని చెప్పి ఈ సంజయ్ రాయ్ అనేటువంటి అతన్ని పంపించడం జరిగింది. సంజయ్ రాయ్ అసలు ఏంటి, ఎవరు అని అడిగితే ఇతను ఒక పోలీస్ వాలంటీర్ అక్కడ. అంటే మనం ఇప్పుడు కనుక జనరల్గా మనం ఏ విధంగా అయితే తీసుకుంటారో కాంట్రాక్ట్ బేసిస్ మీద అట్లా తీసుకున్నటువంటి ఒక వ్యక్తి. ఇతని బ్యాక్గ్రౌండ్ని కనుక మనం పరిశీలించినట్టయితే ఆల్రెడీ ఇతనికి 4 పెళ్ళిళ్ళు అయినాయి, ముగ్గురు భార్యలు ఇతన్ని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది, 4వ భార్య క్యాన్సర్తో మరణించడం జరిగింది. ఇతను సహజంగానే చాలా క్రూరమైన వ్యక్తి. అంటే అతన్ని పిలవడం కూడా పిచ్చి సంజయ్ అని పిలుస్తారంట అక్కడ. అంటే అతని యొక్క ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది. అటువంటి వ్యక్తి మరి ఇక్కడ వాలంటీర్కి ఎలా పెట్టారో తెలియదు. పెట్టినా కూడా ఇంకా దీనికి 15 రోజుల క్రితం అమ్మాయిలతో ఇతను ప్రవర్తించే విధానం కూడా చాలా రూడ్గా ఉంటుంది, చాలా అసహ్యంగా ఉంటుంది అని చెప్పేసి ఎవరో 15 రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదంట అక్కడ. ఇతన్ని క్లీన్ చేయడానికి వెళ్ళమనేటప్పటికి ఇతన్ని క్లీన్ చేయడానికి వెళ్ళిన ఈ వ్యక్తి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం అనేది జరిగింది. కాస్తో కోస్తో ఉన్న కొన ఊపిరి అప్పటితో పోయి ఉంటుంది. అది కూడా ఒక సైకో, ఎన్నో రోజులుగా అంటే అమ్మాయిల పిచ్చి ఉమనేజరు, ఒక సైకో, అంటే అమ్మాయిల పిచ్చి విపరీతంగా ఉన్నటువంటి సైకిక్ డిజార్డర్ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక్కసారిగా ఒక ఆడది అలా కనిపించేటప్పటికి విపరీతంగా దాడి చేశాడు ఒక వ్యక్తే. ఎన్నిసార్లు అంటే మోర్ దాన్ 10 టైమ్స్, అంటే అన్నిసార్లు అమ్మాయిని సెక్సువల్గా అనుభవించాడు. అందువల్లనే అంత స్పెర్మ్ కౌంట్ అందులో ఉండడం జరిగింది, స్పెర్మ్ ఉండటం అనేది జరిగింది అమ్మాయి బాడీలో.
అలా అతని అంటే అతని సైకిక్ ఇదంతా కూడా తీర్చుకొని ఆ బాడీని అంతా క్లియర్గా ఇది చేసేసి మళ్ళీ ఆ బాడీని తీసుకెళ్ళి ఏం చేశారంటే షిఫ్ట్ చేశారు ఆడిటోరియంలో. ఆడిటోరియం కాదు, సెమినార్ రూమ్లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. అసలు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. ఆ తరువాత దీని వెనక మెడికల్ మాఫియా చాలా ఉంది అంటున్నారు. దీనికి డైరెక్ట్గా సీఎం గారి యొక్క హ్యాండ్ కూడా ఉంది ఇందులో. అంటే ఆ మెడికల్ మాఫియా వెనక సీఎం హ్యాండ్ కూడా, సీఎంకి కూడా తెలుసు, ఆవిడకి కూడా తెలుసు. ఆవిడ కూడా ఇవన్నీ రూపుమాపడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ కేసుని నీరుగార్చడంలో ఆవిడ పాత్ర కూడా ఉందని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాలి. ఇకపోతే ఈ కేసు గురించి ఈ అందరూ డాక్టర్స్ అందరూ కూడా ఇది చేస్తుంటే, ధర్నా చేస్తుంటే ఆ డాక్టర్స్ గుంపులోకి దాదాపుగా 60-70 మంది రౌడీలను పంపించి ఆ ఆడిటోరియం ఏదైతే ఉందో, ఎక్కడైతే ఇదంతా జరిగిందో ఆ జరిగిన ప్లేస్లో ఉన్న ఆధారాలు మొత్తాన్ని కూడా రూపుమాపించేశారు. అంతేకాదు, ఈ జరిగినటువంటి నెక్స్ట్ డే నుంచి అక్కడ ఒక కన్స్ట్రక్షన్ కూడా మొదలెట్టారు. రీకన్స్ట్రక్షన్ ఏదో బాగు చేయడమో ఏదో మొదలెట్టారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇన్సిడెంట్లో అక్కడ హత్య జరిగినప్పుడు, అత్యాచారం జరిగినప్పుడు అక్కడ పోలీసు కాపలా ఉన్నప్పుడు ఆ ఏరియాలోకి 60-70 మంది అంటే డాక్టర్ల గుంపులోకి ప్రవేశించినటువంటి రౌడీలు ఎలా అక్కడ దాకా వెళ్ళి ఆ ఆధారాలన్నింటినీ రూపుమాపారు? దానికి పోలీసులు ఏం చేస్తున్నారు? వీటెనక ఆ పెద్దల హస్తం లేకపోతే ఇవన్నీ జరుగుతాయా? అంటే ఆ అమ్మాయి ఆ మెడికల్ మాఫియాకి సంబంధించినటువంటి ఆధారాలను బయటపెడతానందని, అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలో లంచాలు తీసుకుంటున్నారు ప్రిన్సిపల్, ఆ విషయాలన్నీ బయటపెడతానందని చెప్పేసి ఒక పథకం ప్రకారం జరిగినటువంటి హత్య ఇది. ఈ పథకం ప్రకారం జరిగిన హత్యని రూపుమాపటానికి స్వయంగా ఒక ఆడదైనటువంటి ముఖ్యమంత్రి పాలు పంచుకోవటం అనేటువంటిది నిజంగా చాలా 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 దురదృష్టకరం. నిజంగా మరి మమతా బెనర్జీని దీదీ అనేవాళ్ళు ఒకప్పుడు, అది దీదీ కాదు రాక్షసి అయిపోయింది. ఇంత ఘోరమైనటువంటి ఉన్మాద స్థితికి చేరిపోయారు జనాలు. ఒక ఉన్మాదిని అక్కడ వాలంటీర్గా పెట్టడం తప్పు, పోలీస్ వాలంటీర్గా ఆ ఉన్మాది చేసిన దానికి అతను అందువల్లనే అతని చేత ఒప్పించడం కూడా జరిగింది. ఏమని, నేనే చేశాను, ఊరేసుకుంటే వేసుకోండి అని ఒప్పించడం. ఎందుకంటే అతని వెనక పెద్దలు ఉన్నారు కాబట్టి ఎట్లయినా నన్ను తప్పించేస్తారు, నేను బయటకు వచ్చేస్తాను అన్న ధైర్యం. ఇక్కడ ఒక్కడు కాదు 9 మంది నేరస్తులు.
ఎలా నేరస్తులు? నలుగురు కొట్టడం జరిగింది. ఆ కొట్టిన దాన్ని చూసినటువంటి నలుగురు లేడీ డాక్టర్స్, అది ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు చూసి కూడా చెప్పకుండా ఉండడం, మరి వాళ్ళందరూ కూడా నేరస్తులే కదా, వాళ్ళే కదా నేరస్తులు, అసలైన నేరస్తులు. మరి ఇది చూడాలి, దీని మీద ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందో. నాకు తెలిసి అయితే పశ్చిమ బెంగాల్లో ఇది ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి భారతదేశంలోనే ఏదో లేదేమో. దానికి ఒక పేరు పెట్టారు అక్కడ నిర్భయ, ఢిల్లీలో జరిగిన దానికి నిర్భయ పెడితే దీనికి అభయ పెట్టేసి చేతులు దులిపేసుకున్నారు, అయిపోయింది. ఎందుకంటే క్యాండిల్ ర్యాలీ ఒకటి చేసి 4 రోజుల్లో మన వాళ్ళంతా మర్చిపోతారు కదా. ఆ తర్వాత దీని గురించి పట్టించుకునే వాళ్ళు ఉండరు, ఎవ్వరూ ఉండరు. ఏమి సమాజం, ఏమి మనుషులు, ఏమి దరిద్రం ఇది. ఒక డాక్టర్ని తయారు చేయాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది? ఆ బిడ్డని కళ్ళని కాపాడుకుంటూ రావడానికి తల్లిదండ్రులు ఎన్ని సంవత్సరాల కృషి అది. తల్లిదండ్రుల యొక్క ఆశలు ఆశయాలు అన్నీ కూల్చేశారే. నిజంగా ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లి తండ్రి ఒక్కసారి ఆ మాట విన్న తర్వాత ఆ గుండెని అరచేతిలో పెట్టుకొని తల్లి తండ్రి లేరంటే నమ్ముతారా? భారతదేశంలో ఉన్న ప్రతి తల్లి తండ్రి, ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లి తండ్రి ఒక్కసారిగా భయకంపితులైపోయారు ఆ వార్త వినంగానే. రక్షణ లేదా? దీని గురించి దయచేసి కామెంట్ చేయండి.